ఒకవైపు నీళ్లు, మరోవైపు కన్నీళ్లు. సిక్కోలు జిల్లా ప్రజల బతుకు ఛిద్రమైంది. శ్రీకాకుళం జిల్లాలో సువిశాల సముద్రం ఉన్న మత్స్యకారులకు ఇబ్బందులు తప్పడం లేదు. తుఫాను వచ్చినప్పుడల్లా రాష్ట్ర ప్రభుత్వం తాత్కాలిక సాయం చేస్తుందే తప్ప శాశ్వత పరిష్కారం చూపడం లేదంటున్నారు అక్కడి మత్స్యకారులు. బుడగట్లపాలెం ఫిషింగ్ హార్బర్ మంజూరు కావడంతో తమ బతుకులు మారుతాయని కలలు కన్నారు. కానీ కలలు అలలుగానే మిగిలిపోయాయి.
మత్స్యకారుల బతుకు చిత్రం ఇది. దశాబ్దాల కాలంగా వీళ్ళ బ్రతుకులు ఇలానే ఉన్నాయి. అయితే బుడగట్లపాలెంలో హార్బర్స్ మంజూరు కావడంతో వాళ్ళ కళ్ళన్నీ సాకారం అవుతాయని, ఇక వలస వెళ్ళనవసరం లేదని చెప్పి ఎంతో ఆనందపడ్డారు. కానీ దాదాపు పది నెలల నుంచి హార్బర్ పనులు మాత్రం పూర్తి కావడం లేదు. పది నెలల నుంచి నిలిచిపోయిన హార్బర్ పనులతో ఇప్పుడు అయోమయ పరిస్థితులకు గురయ్యారు చుట్టుపక్కల ఉండేటటువంటి మత్స్యకారులు అందరూ కూడా. మూడు వందల అరవై కోట్లు శాంక్షన్ చేసినటువంటి ఈ ప్రాజెక్టు ప్రస్తుతం ఆగిపోవడానికి గల కారణాలేంటి? అదేవిధంగా బుడగట్లపాలెం హార్బర్ పనులు ఆగిపోవడంపై మత్స్యకారులు ఏమనుకుంటున్నారు? ఇవన్నిటిపై Raj News Telugu special ground report.
ఏపీలో మొదటి అతి పెద్ద సముద్ర తీరం కలిగిన శ్రీకాకుళం జిల్లాలో నూట తొంభై మూడు కిలోమీటర్ల గల సముద్ర తీరంలో నాలుగు వేల మంది మత్స్యకారులు నిత్యం చేపల వేట మీదే జీవనోపాధి పొందుతున్నారు. స్థానికంగా వేట గిట్టుబాటు కాకపోవడంతో మత్స్యకార కుటుంబాలు వలసబాటు పడుతున్నాయి. ఫిషింగ్ హార్బర్ జెట్టీలు లేకపోవడంతో జీవన ఉపాధి కోసం ఇతర రాష్ట్రాలకు వలస వెళ్లి అనారోగ్య కారణాలతో కొందరు మృత్యువాత పడుతుంటే మరికొందరు కెరటాల ఉధృతికి పడవలు బోల్తాపడి మరణిస్తున్నారు. మరణాలు ఆగాలన్నా తమ జీవితాలు బాగుపడాలన్నా జెట్టీలు నిర్మించాలని ఏళ్ల తరబడి విజ్ఞప్తి చేస్తున్నారు. జిల్లాలో మత్స్యకారుల సమస్యలను, కష్టాలను గుర్తించి బుడగట్లపాలెంలో ముప్పై ఏడు ఎకరాల్లో మూడు వందల అరవై ఆరు కోట్ల అంచనా వ్యయంతో హార్బర్ను ప్రారంభించింది గత ప్రభుత్వం. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ పంతొమ్మిదిన పనుల ప్రారంభానికి శంకుస్థాపన చేశారు. భావనపాడు పోర్టు ప్రారంభానికి వచ్చిన మాజీ సీఎం జగన్ వర్చువల్ విధానంలో పనులు ప్రారంభించారు. అప్పటి విజయనగరం ఎంపీ బెల్లాన చంద్రశేఖర్, ఎచ్చెర్ల ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ భూమి పూజ నిర్వహించారు. గత జగన్ ప్రభుత్వ హయాంలో పనులు చకచక ప్రారంభమయ్యాయి. సుమారు డెబ్బై ఏడు కోట్ల పనులు కూడా చేశామని చెప్తున్నారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక పనులన్నీ అర్ధాంతరంగా నిలిచిపోయాయి.
మాకు లాభాలంటే జట్టి ఉన్నదనుకో ఇంకో దే ఇంకో ఊరు ఇంకో ఊరు ఉట్టుకుని వెళ్ళడం ఉండదు. ఇక్కడ మార్కెట్ ఉంటుంది కాబట్టి మార్కెట్లో మాకు అమ్ముకొని కారణం ఉంటుంది. ఎంత చేపలు ఏ టైం చేపలు సందావలు కానీ కోనవలు కానీ కానగడతలు కానీ వనగరపారలు కానీ ఇలాంటివి పెద్ద పెద్ద చేపలు ఏంటంటే సందావలు అంటే ఇక్కడ మార్కెట్ ఉంటుంది కాబట్టి మార్కెట్లో మేము ఎన్ని గంటలు చేరినా మార్కెట్ టైంకి మేము అమ్ముకుంటాం. అది మాకు ఆ అభివృద్ధి మాకు జరుగుతుంది. అది అంతే జట్టి అయినట్టుంటే. మరి జట్టి అవ్వకపోతే మేము ఇంకా ఇతర దేశాలు వెళ్ళవలసింది. మేము మా కుటుంబ జీవనానికి ఎక్కడికో బతకపోతే మాకు అవ్వదు కదా. అక్కడ పట్టుబడితే పాకిస్తాన్ దొరికిపోవడం కారణం ఉన్నది అనుకో, అక్కడ ఎన్ని సంవత్సరాలు కుదులుతారో మనకు తెలియదు. పాకిస్తాన్ దొరికిపోతే బోటుతో సహా ఎన్ని మంది ఉంది, పన్నెండు మంది ఉన్నా పదమూడు పదమూడు ఉన్నా దయవేరు మొత్తం పాకిస్తాన్లో వాళ్ళకి బందీ అవ్వడం. జట్టి అవుతుందంటే మాకు అందరికి కూడా సంతోషం అయింది. ఆ సంతోషంలోనూ ఈ శాఖలోను ఎప్పుడైతే ఆగిపోయిందో మాకు బాధ ఉంది, ప్రతి ఒక్క మత్స్యకారుకులు కూడాను బాధ ఉంది అనిపిస్తుంది. అంటే ఆగిపోయిన కారణం ఏంటంటే ఈ ఫారెస్ట్ వాళ్ళు అంటే ఇది జట్టి ఏంటంటే ఆడు ఎప్పుడైతే కేసు వేసాడు అనుకోని జట్టి మనకి కేసు వేసిన తర్వాత ఆ జట్టి ఆగిపోయింది.
అటవీ భూములు విడిచిపెట్టి ప్రభుత్వ భూమిలో నిర్మించుకునే అవకాశాలు ఉన్నా ఇప్పటి ప్రభుత్వం మళ్లీ స్థలం మార్చేందుకు సర్వే చేస్తున్నారన్న వార్తలు వినిపిస్తున్నాయి. దీనిపై స్థానిక మత్స్యకారులు మండిపడుతున్నారు. అసంపూర్తిగా విడిచిపెట్టిన పనులు పూర్తి చేయాలని కోరుతున్నారు. దాదాపుగా పదకొండు నెలల పాటు పనులు నిలిచిపోవడంతో ఆందోళన చెందుతున్నారు. ఫిషింగ్ హార్బర్కు సర్వే నెంబర్ ఐదు వందల నాలుగు పద్దెనిమిదిలో నలభై రెండు ఎకరాలు ప్రభుత్వ స్థలాన్ని కేటాయించారు. భూమి పూజకు ముందే మూడు వందల అరవై ఆరు కోట్లు టెండర్ పూర్తి చేశారు. ఈ టెండర్లను విశ్వ సముద్ర కాంట్రాక్టు సంస్థ దక్కించుకుంది. ప్రస్తుతం బిల్లుల చెల్లింపులు లేక పనులు ముందుకు సాగని పరిస్థితి నెలకొంది.
ఫిషింగ్ హార్బర్ పనులు అయిపోయిన తర్వాత ఇప్పుడు మాకు ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు ఇక్కడికి రోడ్డు వేస్తాడు. అతను వచ్చి రోడ్డు ఆపేయడము, కేసు పెట్టడము ఇప్పుడు జరిగింది. కొద్ది పని అవుతుండగా పని ఆపేసి అని మన కే కేసు పెట్టారు. కేసు పెట్టిన తర్వాత అప్పుడు ఆ మెటీరియల్ ఆగిపోయి మెటీరియల్ ఆగిపోయిన తర్వాత ఇక్కడ ఉన్న మెటీరియల్ అల్లా అటు అటు మోసిపోయారు. అక్కడికి వచ్చిన తర్వాత పెద్దలు చిన్నకాడికి వచ్చారు. వచ్చిన తర్వాత ఆ ఆఫీసర్లే వచ్చారు. వచ్చిన తర్వాత మరి ఏం చేస్తాము, మరి ఫిషింగ్ హార్బర్ ఆగిపో ఆగిపోయింది ఆగిపోయింది మరి దీని గురించి మనం ఏం మర్చిపోయి మనం ఏం చేద్దామని ఒక మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెడితే పార్టీ అప్పలేదు.
స్థానిక మత్స్యకారులు ఈ ఫిషింగ్ హార్బర్ కోసం ఎంతగానో ఎదురుచూస్తున్నారు. హార్బర్ వస్తే ఎచ్చెర్ల, రణస్థలం మండలాల్లోని పది గ్రామాల మత్స్యకారులకు ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి లభిస్తుంది. ప్రస్తుతం గుజరాత్ రాష్ట్రం వీరావల్, సూరత్, తమిళనాడు, మహారాష్ట్ర వంటి ప్రాంతాలకు వలస వెళ్లి జీవనం సాగిస్తున్న వారు సైతం ఇక్కడికి వచ్చి పనిచేసుకోవచ్చు. ప్రస్తుత పరిస్థితుల్లో చేపల వేట సాగించాలంటే సాంకేతికత ఖచ్చితంగా అవసరమని, వాటన్నింటినీ ఉపయోగించాలంటే జెట్టీలు ఖచ్చితంగా ఉండాలని మత్స్యకారులు చెబుతున్నారు. గత్యంతరం లేకనే గుజరాత్, కర్ణాటక రాష్ట్రాలకు వలస వెళుతున్నామని అంటున్నారు.
లేకపోతే హార్బర్ అవుతే బాగుంటుంది అనుకుంటున్నాను. మరి ఎంతవరకు అవ్వలేదు కదా. లాభాలు ఉంటాయి. మరి మేము ఇతర దేశాలు ఎందుకు వెళ్ళాలి? ఇక్కడే ఉండిపోతే కష్టపడుకుంటాం కదా హార్బర్ వస్తే. ఇతర దేశాలు వెళ్ళి ఏడు మాసాలు ఎనిమిది మాసాలు ఉండడము, వేరే దగ్గర కష్టపడుకోవడానికి వెళ్ళిపోతున్నాం. అది ఎక్కడైతే అందరము సేఫ్టీగా ఉంటుంది మాకు.
నిర్మాణంలో జాప్యం మత్స్యకారులకు శాపంగా మారుతోంది. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా సిక్కులు మత్స్యకారుల కష్టాలు మాత్రం తీర్చడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెనుకబడిన మత్స్యకార ప్రాంతం ప్రగతికి గత ప్రభుత్వం కృషి చేస్తే ప్రస్తుత ప్రభుత్వం రాజకీయ ప్రయోజనాల కోసం పనిచేస్తూ ఉండడం విమర్శలకు తావిస్తోంది. దీనిపై కూటమి ప్రభుత్వం మాత్రం పనులు మళ్లీ ప్రారంభిస్తామని చెప్పుకొస్తోంది. గత ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాల వల్ల ఇప్పుడు హార్బర్ నిర్మాణం ఆగిపోయిందని ఆరోపణలు చేస్తోంది.
ఆగిపోవడం వల్ల ఏంటంటే మత్స్యకారులకి చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకు ఇబ్బందిగా ఉన్నదంటే ఇప్పుడు రాబోయే కాలంలో మే నెలలో చాలా కష్టాలు ఎక్కువ వస్తాయి. ఆ కష్టాల వల్ల మేము వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడతాం. అదే ఫిషింగ్ హార్బర్ అయితే సింపుల్గా వెళ్ళడానికి మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. దానివల్ల మత్స్యకారులు చాలా ఇబ్బంది పడుతున్నాం. అది మరీ ఈ గవర్నమెంట్, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే పది నెలలు అయిపోయింది. అప్పుడు వైసీపీ ఉన్నప్పుడు పని స్టార్ట్ అయింది, సగం దగ్గర అయిపోయింది. అయితే ఇది ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం మన సీఎం నారా chandrababu నాయుడు అంటే దీనికి యాక్చువల్ బేగా అర్జెంట్ అయినట్టుకు ఫిషింగ్ హార్బర్ అయినట్టుకు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
ఏది ఏమైనా దశాబ్దాలకు పైగా మత్స్యకారులు ఎదురుచూస్తున్న హార్బర్ పనులు ఇప్పటికైనా పూర్తి చేయాలని కోరుతున్నారు. తద్వారా జిల్లా అభివృద్ధితో పాటు మత్స్యకారుల వలసలు కూడా నివారించొచ్చని అభిప్రాయపడుతున్నారు జిల్లా ప్రజలు. మరి కూటమి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో వేచి చూడాలి.
బుడగట్లపాలెం హార్బర్ కి సంబంధించి గత ప్రభుత్వంలో మూడు వందల అరవై కోట్లు శాంక్షన్ చేస్తే ఇప్పటికే డెబ్బై కోట్లకు సంబంధించి వర్క్ కూడా పూర్తయిపోయిందని చెప్పి, అయితే ఈ హార్బర్ వస్తే ఈ చుట్టుపక్కల ఉండేటటువంటి మత్స్యకారులందరికీ కూడా ఉపాధి దొరుకుతుందని చాలా కలలు కన్నాము అని చెప్తున్నారు. అయితే సకాలంలో ఈ హార్బర్ కి సంబంధించిన పనులు ఆగిపోవడంతో ప్రస్తుతం ఇక్కడ ఉండేటటువంటి మత్స్యకారులందరూ కూడా పొట్ట చేతపట్టి వలసలు వెళ్లాల్సిన పరిస్థితి ఉంది అని చెప్పి తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా సరే అధికారంలో ఉండేటటువంటి కూటమి ప్రభుత్వం ఈ బుడగట్లపాలెం హార్బర్ కి సంబంధించి ఎలాంటి టెక్నికల్ ఇష్యూస్ అయినా లేదా ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నా సరే వాటిని సాల్వ్ చేసి ఈ హార్బర్ పనులు త్వరగా పూర్తి చేయాలని చెప్పి మత్స్యకారులందరూ కూడా కోరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది.